ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో బుధవారం రోజు ప్రయాణానికి వారసుల వివరాలను వివరిస్తున్నాను. బుధవారం ఉత్తర దిశకు ప్రయాణం వారసులు అవుతుంది కాబట్టి ప్రయాణం ఉత్తరం వైపు చేయకూడదు, వాయిదా వేసుకుంటే మంచిది. పడమరకు ప్రయాణం కార్యసిద్ధి అవుతుంది కాబట్టి పడమర వైపు ఏమైనా పనులు ఉంటే ఈరోజు వెళ్ళి చూసుకుంటే మీకు పనులు సాఫీగా సాగుతాయి. ఉత్తరం వైపు ఏమైనా పనులు తప్పనిసరి పరిస్థితిలో చేయాల్సి ఉంటే ముందుగా పడమరకు వెళ్ళి పనులు చూసుకొని వెంటనే తర్వాత ఉత్తరం వైపు వెళ్ళి పనులు చూసుకోండి. అప్పుడు మీ పనులు సాఫీగా సాగుతాయి. లేదా ఇంట్లోంచి బయలుదేరినప్పుడు ఇంట్లోంచే బయలుదేరి బయటికి రాగానే పడమర వైపు వెళ్ళి క్లాక్ వైజ్లో తిరిగి ఉత్తరం వైపు వెళ్ళి మీరు వెళ్ళాల్సిన చోటుకు వెళ్ళండి. లేదా ఈ ఏదైనా పని మీద తప్పనిసరిగా వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఈరోజు తులసి ఆకులు, నువ్వులు లేదా కొత్తిమీర కానీ తిని ఇంట్లో వచ్చి బయలుదేరితే మంచిది. లేదా మీరు బుధగ్రహానికి సంబంధించిన సూత్రం ప్రియంగు గుళిక శామం రూపేణం ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్యం గుడవే తంబుదం ప్రణవం అనే స్తోత్రాన్ని కానీ విశ్వాస పారాయణ విని కానీ చదివి కానీ పారాయణ చేసి కానీ బయలుదేరితే పనులు సాఫీగా సాగుతాయి. ఇవి ఈరోజు బుధవారం రోజు ప్రయాణిక వారసుల వివరాలు. శుభమస్తు.